రీసెంట్గా Food Safety and Standards Authority of India fake O R S ని బ్యాన్ చేసిన సంగతి మన ప్రీవియస్ వీడియోలోనే నేను చెప్పాను. బట్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మళ్ళీ కోర్టు దగ్గరికి వెళ్ళి ఈ బ్యాన్ తీసేయాలని కోరారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర one eighty crores worth stock అనేది పెండింగ్ లో ఉంది. అవి సేల్ చేసే అంతవరకు ఆ బ్యాన్ తీసేయమని కోర్టులో పిటిషన్ వేశారు. ఢిల్లీ హైకోర్టు వాళ్ళకి పర్మిషన్ కూడా గ్రాంట్ చేసింది. వన్ ఎయిటీ క్రోర్స్ స్టాక్ అంటే ఒక ప్యాకెట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ వేసుకుంటే ఫోర్ క్రోర్స్ శాంపిల్స్ అండి. ఇవి బలవంతంగా మన అండ్ మన పిల్లల బాడీల్లోకి పంపించడానికి ఈ మల్టీనేషనల్ కంపెనీస్ చూస్తున్నారు. అది కూడా కేవలం వాళ్ళ ప్రాఫిట్ గురించి. కోర్టు అనేది ఈ మల్టీనేషనల్ కంపెనీస్కి నష్టం వస్తుందని చూశారు తప్ప దీనివల్ల కనీసం వన్ క్రోర్ పిల్లల వరకు ప్రాణాన్ని పణంగా పెట్టాలని మాత్రం ఆలోచించలేదు. ఈ వీడియో వీలైనంత వరకు షేర్ చేయండి. ఇది నా లైక్స్, సబ్స్క్రిప్షన్ కోసం కాదు. ఈ జడ్జిమెంట్ విన్న తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే డాక్టర్ శివరంజని ఎయిట్ ఇయర్స్ కష్టపడి ఈ FakeORS ని బ్యాన్ చేయడానికి చూస్తే మొన్న రీసెంట్ గానే ఫిఫ్టీన్త్ అక్టోబర్న బ్యాన్ అనేది చేశారు. బట్ వెంటనే ఏమైందో, మళ్ళీ ఈ మల్టీనేషనల్ కంపెనీస్ పిటిషన్ వేయగానే వాళ్ళకేదో నష్టం వస్తుంది అని ఈ బ్యాన్ తీసేయడం అనేది చాలా రాంగ్ అండి. ఎందుకంటే ముందు ప్రజలు ముఖ్యం అండి, మనీ కాదు అని ఆలోచించలేకపోయింది ఈ ఢిల్లీ హైకోర్టు. ఎంతమంది social media and news channels ఈ విషయం గురించి కవర్ చేస్తున్నా సరే ఇంకా ఈ FakeORS ని వెళ్ళి కొనుగోలు చేస్తున్నారు. సో ఎవరైతే ఇలిటరేట్స్ ఉన్నారో వాళ్ళకి ఈ విషయం గురించి చెప్పి ఎడ్యుకేట్ చేయండి. దీనివల్ల బాడీ మీద ఎలాంటి ప్రభావం పడుతుందో కూడా చెప్పండి. నేను బాగానే ఉన్నాను కదా అని ఆలోచించమాకండి. ఎందుకంటే రేపు ఒకవేళ మన ఇంట్లోనే ఇలాంటి ప్రాబ్లం రావచ్చు. సో ఇవాళ పిల్లలే రేపటి భవిష్యత్తు అనే స్లోగన్స్ చెప్పడం కాదు, పాటించాలి కూడా. ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ తెలియచేయండి.